ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ వనదేవత ఇద్దరు మిత్రులు. జాజికోన అనే ఊరిలో వరాలయ్య, చెన్నయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వాళ్ళు చిన్నతనం నుంచి కలిసిమెలిసి పెరిగిన వాళ్ళు. పైగా ఇద్దరూ తమ బ్రతుకు తెరువు కోసం ఆ ఊరికి ఆనుకుని ఉన్న అడవిలో కట్టెలు కొట్టుకుని ఆ వచ్చిన డబ్బుతో జీవనం సాగిస్తుండేవారు. ఒకరోజు చెన్నయ్య కట్టెలు కొట్టడానికి బయలుదేరుతుండగా అతని భార్య మంగ ఇలా అన్నది.
చూడయ్యా, ఇలా చాలీ చాలని సంపాదనతో ఇంకా ఎన్నాళ్ళు బతకాలి? నీ వల్లైతే ఎక్కువ కట్టెలు కొట్టి ఎక్కువ డబ్బు సంపాదించో, లేదా ఎక్కువ డబ్బులొచ్చే పనేదైనా చూసుకో. అంతేకాని ఇలా చాలీ చాలని డబ్బులతో సంసారాన్ని నడపడం నా వల్ల కాదు, గుర్తుపెట్టుకో.
అని చెప్పేసరికి చెన్నయ్యకి చిరాకు కోపం వచ్చి ఇలా విసుక్కున్నాడు. అబ్బబ్బా, ఏంటే రోజు నీ నస, అడవంతా కొట్టుకొచ్చినా నీ ఆశకి అంతుండదు, రోజు ఇదే జోరీగా గోలైపోయిందే నీతో అని విసుక్కుంటూ తన మిత్రుడు వరాలయ్య దగ్గరకు బయలుదేరాడు. అతని ఇంటికి సమీపించేసరికి వరాలయ్యే భుజాన గొడ్డలితో పాటు చేతుల్లో రెండు మొక్కలని తీసుకుని ఎదురు వచ్చాడు. అక్కడ నుండి ఇద్దరు స్నేహితులు కబుర్లు చెప్పుకుంటూ అడవి బాట పట్టారు. దారిలో వరాలు చెన్నయ్యతో ఇలా అన్నాడు. ఎరా చెన్న, ఏంటి ఇవాళ కూడా మా చెల్లెమ్మేమైనా అందా ఏంటి? పొద్దున్నే అలా మాడు మొహం పెట్టుకున్నావు. ఏం చెయ్యాలరా, దానికా డబ్బాస్ ఎక్కువ. నేనెంత కష్టపడి డబ్బులు సంపాదించినా చాలా వంటది. ఇంకేం చెయ్యాలి చెప్పు, మనకా వచ్చిన పని ఇదొక్కటే. సర్లేరా, ఆడోళ్ళంటే అలాగే ఉంటారు. వాళ్ళు చూసుకోకపోతే మన సంసారాలు అటకెక్కిపోవు. సర్లే త్వరగా పద, ఇవాళ బాగా పొద్దెక్కేసింది అని ఇద్దరూ కలిసి అడవికి వెళ్లారు. వరాలు ఎప్పటిలాగానే పని మొదలు పెట్టడానికి ముందు తాను తీసుకొచ్చిన రెండు మొక్కలను తాను పెంచుకుంటున్న మడిలో ఖాళీగా ఉన్న చోట నాటాడు. అక్కడ అప్పటికే చాలా మొక్కలు రకరకాల ఎత్తుల్లో ఎదిగి ఉన్నాయి. ఇప్పుడు తెచ్చిన రెండు మొక్కలు కూడా ఆ మడిలోనే నాటేసి ఆ అడవిలో కొద్దిగా దూరంలో ఉన్న వాగు దగ్గర నుంచి నీళ్లు తెచ్చి ఆ నీళ్లని అన్ని మొక్కలకి పోశాడు. దానివల్ల ఎప్పటిలాగానే చెన్నయ్య కన్నా ఆలస్యంగా రెండు మూడు గంటల తరువాత వనదేవతకి ఇలా దండం పెట్టుకున్నాడు. అమ్మా అడవి తల్లి, మరో దారి తోచక నీ చెట్లను కొట్టి కట్టెలమ్ముకొని బతుకుతున్నామమ్మా, మమ్మల్ని మన్నించు తల్లి అని మొక్కుకుని ఎండిపోయిన చెట్లను నరకటం మొదలుపెట్టాడు. అప్పుడు చెన్నయ్య ఎగతాళిగా వరాలయ్యతో ఇలా అన్నాడు. యారా వరాలు, రోజు ఇలా అడవికొస్తూ చెట్లు తెచ్చి అడవిలో నాటటం, వాటన్నింటికీ నీళ్లు పోసి ఎందుకురా సమయం అంతా పాడు చేసుకుంటావు? ఇక్కడ చెట్లు నాటకపోతే నిన్నెవడడిగాడు చెప్పు? అయినా రోజు నాకన్నా తక్కువ సంపాదిస్తావే, మరెప్పుడు మా చెల్లి నిన్ను ఏమి అందేట్రా? లేదురా, అసలిలా చెట్లు నాటమని చెప్పింది మీ చెల్లి. అయినా ఒరే, మనం చేసేదే పాపం గదా, చక్కని అడవి తల్లిని నరికి నాశనం చేయటం. అయినా ఇది మన బ్రతుకు తెరువు కనుక తప్పటం లేదు.
అందుకే మనం నరికేసిన చెట్లకి బదులు కొత్త మొక్కలు నాటుతూ ఆ అడవి తల్లికి కోపం రాకుండా చూసుకోవాలనే ఇలా చేస్తున్నాను. అయినా దేవుడికే దండం పెట్టనోడివి, నీకు ఇవన్నీ అర్థం కావులే అని చెప్పి తన పని తాను చేసుకుంటున్నాడు. ఈ విధంగా ఆ ప్రాణ స్నేహితులిద్దరూ తమ తమ జీవితాల్లో ఉన్న కష్టనష్టాల గురించి మాట్లాడుకుంటూ అడవిలో కట్టెలు కొట్టుకుంటుంటారు. ఆ కట్టెల మోపిని తీసుకెళ్లి సంతలో అమ్మి డబ్బు చేసుకుంటుంటారు. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు అడవిలో ఆ స్నేహితులిద్దరూ కట్టెలు కొట్టుకుంటుండగా వనదేవత ప్రత్యక్షమై ఇలా అన్నది.
బిడ్డలారా, కాస్త మీ పని ఆపండి, నేను మీకోసమే వచ్చాను.
ఆ మాటలు విని చెట్లు నరకటం ఆపి వరాలు వనదేవతకి దండం పెట్టాడు. చెన్నయ్యేమో వనదేవతని వింతగా చూస్తున్నాడు. అప్పుడు వనదేవత ఇలా అన్నది.
ఏం చెన్నయ్య, నేను ఎవరా అనుకుంటున్నావా? నేను ఈ వనానికి దేవతని
అని అన్నది. అప్పుడు వరాలు వనదేవతతో ఇలా అన్నాడు. అమ్మా, మా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా తల్లి, ఇలా వచ్చావు?
లేదు నాయనా, ఎన్నో ఏళ్లుగా రోజు ఈ అడవిలో కట్టెలు కొట్టుకుంటూ మీ కష్టసుఖాలను మాట్లాడుకోవడం నేను వింటున్నాను. అందుకే నీకు ఏదైనా వరం ఇవ్వాలని వచ్చాను. చెప్పు, ఏ వరం కావాలో
అని వరాలయ్యని అడిగింది. వెంటనే ఆనందంగా చెన్నయ్య బదులిస్తూ ఇలా అన్నాడు. చాలా సంతోషం తల్లి, ఈ అడవి చాలా చిన్నదిగా ఉంది. ఇలా నరుకుతూ పోతే ఇంకో రెండేళ్లకి ఇక్కడ చెట్లే ఉండవు. అందుకే ఈ అడవిని కాస్తంత పెద్ద చేయి తల్లి. అందులోనూ ఇలా కట్టెలు కలప కాక చాలా విలువైన చెట్లు మానులు మాకు దొరికేలా చెయ్యమ్మా. ఇంకో పదేళ్లు మాకు ఏ ఢోకా లేకుండా నరుక్కోవడానికి విలువైన చెట్లు దొరికేలా చేయి తల్లి అని చాలా అత్యాశగా కోరాడు. అప్పుడు వనదేవతకి కోపం వచ్చి ఇలా అన్నది.
చూడు చెన్నయ్య, నీకసలు నన్ను కోరిక కోరే అర్హతే లేదు. అయినా నేను నీకోసం రాలేదు. ఇదిగో నా బిడ్డ వరాలయ్య, వాడికోసం వచ్చాను
అనేసరికి చెన్నయ్య ఉక్రోషంగా ఇలా అన్నాడు. అదేంటమ్మా అలా అంటావు? నేనేం తప్పు చేశానని అలా అంటున్నావు?
తప్పు చేయలేదా? ఇన్నేళ్లుగా నా అడవి సంపదని అప్పనంగా తీసుకుపోతున్నావే కాని కనీస బాధ్యతగా ఏనాడైనా నడుచుకున్నావా? అదే ఈ వరాలయ్యని చూడు, బ్రతుకు తెరువు కోసం తప్పనిసరి పరిస్థితిలో చెట్లు నరకాల్సి వస్తుందని ప్రతిరోజూ నాకు క్షమాపణ చెప్పి తన పని మొదలు పెడతాడు. అందుకు పరిహారంగా ఒకటికి రెండు మొక్కలు నాటుతూ నా అడవి సంపదకి కొంతలో కొంత ఊరటని కలిగిస్తున్నాడు
అని చెప్పి చెన్నయ్యకి చివాట్లు పెట్టింది వనదేవత. అప్పుడు వరాలయ్య ఇలా వరం కోరుకున్నాడు. నేను కోరే కోరిక విచిత్రంగా ఉండొచ్చు, కానీ నువ్వు తప్పక మన్నించాలి తల్లి. నేను ఇన్నాళ్లుగా మొక్కలు నాటుతూ పెంచిన ఈ చిన్న మడిలో ఏ మొక్క నాటినా అది త్వరగా పెద్దదై ఆ చెట్లని నేను నరుక్కోవాలి. అలా చేస్తే ఈ అడవిలో మిగతా చోట్ల ఏ నష్టం జరగదు కదా తల్లి. అందుకే నేను పెంచే మడి మందం చాలా మంచి మట్టినివ్వమ్మా. అందులో నేను చెట్లు పెంచుకుంటూ వాటిని నరుక్కుని బతుకుతాను.
అని కోరడంతో వనదేవతకి చాలా సంతోషం వేసి ఇలా అన్నది.
చాలా చక్కటి కోరిక కోరావు నాయనా. నీ కోరికలో నీ అవసరం తప్ప అత్యాశ లేదు. కనుక నువ్వు పెంచే మడి మొత్తం చాలా సారవంతమైన మట్టిని ఇస్తాను. ఒక్క రోజులోనే ఎలాంటి చెట్టైనా మానుగా ఎదుగుతుంది ఆ మట్టిలో. అంతటి మహిమగల సారవంతమైన మట్టిని ప్రసాదిస్తున్నాను
అని చెప్పి వరాన్నిచ్చి మాయమైపోయింది. ఇక అది మొదలు వరాలయ్యకి అడవిలో ఎక్కడ పడితే అక్కడికి పోయి చెట్లు నరుక్కునే అవసరం లేకుండా పోయింది. అది చూసిన చెన్నయ్యకి ఈర్ష్య మొదలైంది. అందుకే ఎలాగైనా వరాలు కన్నా ఎక్కువ సంపాదించాలనే దుర్బుద్ధితో అడవిలో అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ చెట్లని నరుకుతూ క్రమశిక్షణ లేకుండా పోతున్నాడు. అందుకే ఆ మిత్రులిద్దరి మధ్య దూరం కూడా పెరిగింది. అలా పెరిగిన ఆ దూరాన్ని తగ్గించాలని వరాలు ఎంత ప్రయత్నించినా చెన్నయ్య కుదరనివ్వలేదు. ఇలాగే రోజులు గడిచిపోతున్నాయి. చెన్నయ్య విచ్చలవిడిగా అడవిని నాశనం చేస్తూనే ఉన్నాడు. అందుకే ఒకసారి వనదేవత చెన్నయ్యకి బుద్ధి చెప్పాలని సంకల్పించి ఆ అడవిలో విపరీతమైన సుడిగాలిని సృష్టించింది. ఆ గాలికి వరాలయ్య తాను పెంచుకున్న చిన్న అడవిలోని చెట్ల మధ్య దాక్కోవటంతో అతను సురక్షితంగా ఉన్నాడు. చెన్నయ్య మాత్రం తాను ఉన్న చోట చెట్లే లేకపోవటంతో ఆ సుడిగాలిలో చిక్కుకుపోయాడు. రక్షించే దిక్కు కోసం అల్లాడిపోయాడు. అది గమనించిన వరాలు వనదేవతని ప్రార్థించాడు. తల్లి వనదేవత, మా చెన్నయ్య చేసింది తప్పే కావచ్చు, కానీ వాడికి మారే అవకాశం ఇవ్వు తల్లి, వాడిని కాపాడు. అతని ప్రార్థనతో విపరీతంగా వీస్తున్న గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. వెంటనే చెన్నయ్య సురక్షితంగా వరాలయ్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు వరాలయ్య చెన్నయ్యతో ఇలా అన్నాడు. చూసావట్రా చెన్నయ్య, ఆ అడవి తల్లికి కోపం వస్తే ఎలా అల్లాడిపోయావో. అందుకేరా చెట్లు నరకటం తప్పుగాదు, కాని నరికిన దానికి నాలుగింతలు పెంచితే ఇప్పుడున్న చెట్లు నీకు పనికొచ్చినట్టే రేపవి ఇంకెవరికైనా పనికొస్తాయి. ఇప్పుడైనా అమ్మకి క్షమాపణ చెప్పుకో, ఆ తల్లి నిన్ను కరుణిస్తుంది అని చెప్పటంతో చెన్నయ్య మనస్సు మారి ఇంతకాలం తాను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాడో అర్థమైంది. అందుకే మనస్ఫూర్తిగా వనదేవతకి క్షమాపణ చెప్పాడు. అప్పుడు వనదేవత చెన్నయ్యని క్షమించింది. ఇక ఆ రోజు నుండి వరాలయ్య పెంచుకున్న ఆ చిన్న అడవిలోనే స్నేహితులిద్దరూ తమ కడుపు నింపుకోవటానికి చెట్లని నరుక్కుని వాటిని అమ్ముకొని సుఖంగా జీవనం కొనసాగించారు. నీతి: పర్యావరణానికి హాని చేసినా క్షమిస్తుందేమో కాని నాశనం చేస్తే మాత్రం ప్రకృతి ఎప్పటికీ క్షమించదు. అందుకు ఉదాహరణలే ప్రస్తుత ప్రపంచంలో సంభవిస్తున్న ప్రకృతి విలయాలు.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.